చిలకలు మాట్లాడడం మీరు ఎప్పుడైనా చూసారా? చిలకలకి మాటలు నేర్పిస్తే ముద్దు ముద్దుగా మాట్లాడతాయి. వాటి అర్థం ఏమిటి అనేది తెలియకపోయినాను. చాలాసార్లు అవి మాట్లాడే మాటలు చాలా ముద్దొస్తాయి. కానీ ఒక్కొక్కసారి చాలా కోపాన్ని కూడా తెప్పిస్తాయి. అవి కోపాన్ని ఎలా తెప్పిస్తాయి అనేది ఈ కథలో చూద్దాం. కథ పేరు Chilaka Paluku. ఒక ఊర్లో ఒక ఆస్తిపరురాలైన ఒక ముసలావిడ ఉండేది. ఆవిడకు ఒక మనవరాలు తప్ప మరెవ్వరూ లేరు. ఆ ముసలిది ఆ మనవరాలిని ఎంతో కట్టుదిట్టంలో ఉంచి భయభక్తులతో పెంచేది. ఆ పిల్ల బయటికి వెళ్ళి తన ఈడు పిల్లలతో ఆడుకోరాదు. ఆ పిల్లలు తన కోసం ఇంటికి రాకూడదు. మనవరాలికి ఇల్లు బందిఖానాలాగా ఉండేది. ఇంట్లో అవ్వ, ఒక రామచిలుక తప్పిస్తే ఇంకేమీ లేదు. ఇతర పిల్లలు స్వేచ్ఛగా తిరుగుతూ ఆడుతూ పాడుతూ కేరింతలు కొడుతూ ఉంటే మనవరాలికి ముసలి దానిపైన మండిపోతూ ఉండేది. కానీ ముసలిది అంటే మహా చెడ్డ భయం కావటం చేత ఆవిడ ఎదుట కుక్కిన పేనులాగా అమాయకంగా ఉండేది. ముసలిది లేనప్పుడు మాత్రం కసికొద్దీ ఈ ముసలిముండ చచ్చిపోయినా బాగుండును అని పైకి అనుకునేది. వినగా వినగా రామచిలకకు ఈ మాటలు నోటపడ్డాయి. అది ఒకనాడు ముసలిది వింటూ ఉండగానే ఈ ముసలిముండ చచ్చిపోయినా బాగుండును అనేసింది. ముసలమ్మ ఆ మాటలకు నిర్ఘాంతపోయింది. అసమానం ఇంట్లోనే ఉండే రామచిలకి ఇలాంటి పాపిష్టి మాటలు ఎలా వస్తాయి? ఆవిడకు తన మనవరాలపైన అనుమానం తగలలేదు. ఎందుచేతనంటే నోట్లో నాలుక లేనట్టుగా కనిపించే పిల్ల నిష్కారణంగా అటువంటి మాటలు ఎందుకంటుంది? ఒకనాడు ముసలావిడతో తమ ఇంటి సొద ఏదో చెప్పుకోవటానికని పొరుగింటి ముసలామె వచ్చింది. ఇద్దరూ మాట్లాడుకునే సమయంలో రామచిలుక ఠపీమని ఈ ముసలిముండ చచ్చిపోయినా బాగుండును అన్నది. ఈ మాటలు వింటూనే పొరుగింటావిడ వెలవెలపోయి మాట్లాడే మాట కూడా పూర్తి చేయకుండానే గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ముసలిదానికి తల తీసేసినట్టు అయింది. ఎలాగైనా ఆ చిలుక చేత ఇటువంటి మాటలు మాట్లాడకుండా చేయించాలని ముసలిదానికి అనిపించింది. పొరుగునే ఉన్న శాస్త్రులు గారు ఉన్నారు. వారింటికి కూడా ఒక చిలుక ఉన్నది. అందుచేత చిలుక సంగతి ఆయనకు బాగా తెలుసు. ముసలిది శాస్త్రులు గారింటికి వెళ్ళి, అయ్యా, మా చిలుక పాపిష్టి మాటలు నేర్చింది. ఎవరైనా ఇంటికి రావడం భయంగా ఉన్నది. దానికి కాస్త మంచి మాటలు అలవడే దారి చెబుదురు అన్నది. అదేమంత కష్టమైన పని కాదే, మా రామచిలుక చాలా మంచి మాటలు మాట్లాడుతుంది. దాని నోట ఎన్నడూ ఒక్క చెడ్డ మాట రాదు. కావాలిస్తే మా చిలుకను మీ చిలుక పంజరంలోనే నాలుగు రోజుల పాటు ఉంచుకోండి. దాని నుంచి మీ చిలుక కూడా నాలుగు మంచి ముక్కలు నేర్చుకుంటుంది అన్నాడు ముసలిదానితో.
బాబు బాబు ఆ పాటు సహాయం చేదురు అన్నది ముసలావిడ ఆశగా. దానికేం భాగ్యమమ్మా అంటూ శాస్త్రులు గారు తమ చిలుకను ఆవిడికిచ్చాడు. ఆవిడ దాన్ని తెచ్చి తమ చిలుక ఉండే పంజరంలో పెట్టింది. ఈ పని చేశాక ఆవిడకు పెద్ద బరువు దించేసినట్టు అనిపించింది. కానీ అంతలోనే ఇంటి చిలుక కొత్తగా వచ్చిన చిలుకను చూసి కళ్ళార్పుతూ, ఈ ముసలిది చచ్చిపోయినా బాగుండును అన్నది. వెంటనే శాస్త్రులు గారి చిలుక తడువుకోకుండా తథాస్తు అన్నది. ముసలావిడకు ఒళ్ళు మండిపోయింది. ఆవిడ పంజరం తీసి రెండు చిలుకలను వదిలిపెట్టేస్తూ, పోయి చావండి మీ మొహాలు తగలయ్యా అని వాటిని వదిలిపెట్టేసింది. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులతో సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.